సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, నా మనసు చాలా ఆనందంగా ఉంది బిడ్డ, వెంటనే నా చెయ్యి తాకు, ఈ క్షణం నువ్వు కోరింది నీకు ఇస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ చీతలు ఆలోచనలు చూసి నేను ఆశ్చర్యంలో ఉన్నాను. నీ పనులు చూసి నా మనసు ఎంతో ఆనందంగా ఉందమ్మా. ఈ రోజు కోసమే నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను బిడ్డా. ఓపికగా ఉండు, నువ్వు కోరింది ఇస్తాను అని చెప్పి ఆ ఒక్క మాటకు కట్టుబడి ఎక్కువ ఓర్పుతో ఎదురు చూసావు కదా. రోజులు గడుస్తున్నా కూడా నాకు కావాల్సింది నా బాబా ఇస్తారు అని ఓపికతో నమ్మకంగా ఉన్నావు కదా. ఎన్నోసార్లు జరుగుతుంది అని మోసపోయినా, వ్యతిరేకత ఎదురైనా అదంతా పట్టించుకోకుండా నా సాయినాథుడు నాకు చేస్తాడు అని ఒకే ఒక్క నమ్మకంతో ఉన్నావు కదా బిడ్డ. ఇదంతా చూసిన తర్వాత ఆశ్చర్యంగా ఆనందంగా ఉందమ్మా. కొన్నిసార్లు ఏడ్చినా, ఇష్టపడ్డా, నా మీద కోప్పడ్డా, ఇలాంటి ఎలాంటి విరక్తి కూడా నా మీద నువ్వు చూపించకుండా నా బాబా చేస్తారు అని నమ్మకంగా ఉన్నావు కదా తల్లి. నా మీద నమ్మకం కోసం, నా మీద పెట్టుకున్న భక్తి కోసం, నా మీద నీకున్న అపారమైన ప్రేమ కోసం నీకు ఇప్పుడు నీ సాయి తండ్రి నీకు కావాల్సింది ఇస్తాను తల్లి. నువ్వు కోరింది నీ చేతుల్లో పెట్టడానికే వచ్చానమ్మా. ఈ క్షణం నువ్వు నా దగ్గర ఏం అడిగినా అది నెరవేరుస్తాను బిడ్డా. నా మనసుని ఆనందంగా సంతోషపెట్టినందుకు నువ్వు కోరింది అందిస్తాను. అతి త్వరలో నువ్వు ఆనందంలో తడవబోతున్నావు బిడ్డా. దానికి దేనికి కూడా నువ్వు దిగులు పడడం అవసరం లేదు. ఎవరు నిన్ను పక్కన పెట్టినా, ఎవరు నిన్ను చిన్న చూపు చూసినా, ఎవరు నీకు నమ్మక ద్రోహం చేసినా సరే అన్నిటినీ నేను సరిచేస్తాను. నువ్వు చేసే మంచి పనులకు, చిన్న చిన్న సాయాలకు అన్నీ నేను లెక్క కట్టాను తల్లి. దానికైనా ఒక బహుమతిగానే నీ జీవితంలో ఒక మంచి మార్పుని నేను తీసుకొస్తాను. మంచి మార్పు నీ జీవితంలో నేను చెయ్యబోతున్నాను. నేను చెయ్యబోయే విషయాలు నీ జీవితాన్ని తిరగరాస్తుంది తల్లి. అది అతి త్వరలో జరుగుతుంది. ఇప్పుడు నా మాటలు విని మంచి దారిలో నడుస్తున్న నిన్ను నీ బాబా సంతోషంగా చూస్తున్నాను. నువ్వు కోరిన, నువ్వు ఊహించని మంచి మార్పు నువ్వు నీ జీవితంలో ఇస్తాను బిడ్డ.
ఎవరూ కూడా నమ్మకాన్ని పెట్టుకుంటే ఎలాంటి కష్టమూ రాదని నీ ద్వారా నిరూపిస్తాను. కాబట్టి నమ్మకంతో ఉండు. నిన్ను ఎల్లవేళలా కాపాడుతూ ఆశీర్వదిస్తాను. పరిపూర్ణంగా నా బిడ్డగా మారిన నీకు మంచి ఫలితాన్ని నీ చేతిలో పెడతాను. నీ జీవితం సంతోషంగా ఉంటుంది. ఒంటరిగా ఒక్క మాట చెబుతున్నాను విను. నువ్వు ఎప్పుడూ ఉండేలాగే మంచి దారిలో నడువు. నీ సాయినాథుని పరిపూర్ణ ఆశీర్వాదం నీకు అందుతుంది తల్లి. ఆఖరిలో నీకైన బహుమతి నీకు అందజేస్తాను. నాకు ఆనంద కన్నీటితో ధన్యవాదాలు చెప్తావు బిడ్డ. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.